Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి కాకినాడలో సండే మార్కెట్ చూపిస్తాను మీకు. అది ఫోర్ థర్టీకి అనమాట. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి సండే మార్కెట్ ఎలా జరుగుతుందో చూపిస్తాను. ఒక వారం ఒకలా ఉంటుంది మార్కెట్. ఈ వారం దొరికిన వస్తువులు ఏవి వచ్చే వారం దొరకవు, అంత అలా ఉంటాయన్నమాట ఇక్కడ వస్తువులు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఏది కొన్నా గ్యారంటీ అయితే ఉండదు. మీరు ఎలా కొని అలా పట్టుకెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చాక పోయిందంటే ఎవ్వరు అయితే సమాధానం చెప్పరు.
అలాగని అన్ని పాడైపోయిన వస్తువులు దొరుకుతాయి నేను చెప్పను, మనం చూసుకుని తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అండ్ మిడిల్ క్లాస్లో బడ్జెట్లో మంచి వస్తువులు అయితే దొరుకుతాయి.
మన ఇంట్లోకి ఏమైనా కొనుక్కోవాలి అంటే మిడిల్ క్లాస్ బడ్జెట్లో అన్నీ ఈ టైంకి దొరుకుతాయి కొన్ని వస్తువులు. అండ్ ఆరు అవ్విన తర్వాత మళ్ళీ ఈ మార్కెట్ ఉండదు, వేరే మార్కెట్ వస్తుంది అనమాట.
మార్నింగ్ నైన్ అయ్యేసరికి మళ్ళీ షాప్స్ తీసేస్తారు కాబట్టి కొన్ని వస్తువులు మాత్రం తెల్లవారుజాము నాలుగున్నరకి దొరుకుతాయి. స్టీల్ సామాన్లు, ఫ్యాన్లు, కూలర్లు, ఆ ఫ్యాన్స్, మోటరు, రెంచులు ఇవన్నీ అయితే మాత్రం ఎర్లీ మార్నింగ్ అయితే అమ్ముతారనమాట.
సండే మార్కెట్ అంటే ఎక్కువ బట్టలు అమ్ముతారు, సెకండ్స్ బట్టలు. కానీ ఈ ఎర్లీ మార్నింగ్ మార్కెట్లో ఏంటంటే ఇంట్లోకి కావాల్సిన ప్రతి వస్తువు అయితే దొరుకుతుంది ఇక్కడ. ఫోన్స్, ట్యాప్స్, బట్టలు, ఇంట్లోకి కావాల్సిన స్టీల్ సామాన్లు అన్నీ అనమాట, అన్నీ ఉంటాయి.
చిన్న చిన్న పిల్లలకి, అడుగులేసే పిల్లలకి వాకర్లు, సైకిళ్ళు, చిన్న సైకిళ్ళు అన్నీ అయితే దొరుకుతాయండి.
ఎర్లీ మార్నింగ్ చూసారా ఎంతమంది జనం ఉన్నారో. మనం ఓపిక్గా ఫోర్ థర్టీకి లేచి రావాలంటే ప్రతిదీ దొరుకుతుంది. అండ్ సైకిల్స్ బాగా దొరుకుతాయి, బాగా బేరవాడైతే తీసుకోవచ్చు. షాప్స్లోవే సేల్ బాగా ఉంటుందని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ పెడతారు తక్కువ రేట్లకి. వెళ్ళే పిల్లలకి బట్టల దగ్గర నుంచి బట్టలు పెట్టుకోవడానికి పెట్టెలు అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ ఎప్పుడు దొరుకుతాయి. కాకినాడ సండే మార్కెట్ అంటే ఫుల్ ఫేమస్. కాకపోతే మనం తెల్లవారుజామున కాబట్టి కొంచెం ఆచి తూచి కంగారు పడకుండా బాగా ఉందా లేదా, అంతా సరిగ్గా పనిచేస్తుందా లేదా అన్నీ అని చెప్పేసి చెక్ చేసుకుని తీసుకోవాలి. వన్స్ మనం కంగారుగా గబగబా తీసుకుని వెళ్ళిపోయామంటే ఇంకా దీనికి గ్యారంటీ వారంటీ ఏమి ఉండదన్నమాట. సండే మార్కెట్ కదా, ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే విజిట్ చేయండి Sunday market morning four thirty A M. Phones కూడా వెయ్యి రూపాయల దగ్గర నుంచి అయితే ఉంటాయండి. ఫోన్స్, చార్జర్స్, సెల్ఫీ స్టిక్లు, కెమెరా స్టాండ్స్, ట్రైపోడ్స్ అన్నీ ఉన్నాయి.
నాకై.
అయితే బాగా స్టీల్ సామాన్లు నచ్చాయి ఇక్కడ, చాలా బాగున్నాయి. ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి. పెద్ద పెద్ద గిన్నెల దగ్గర నుంచి చిన్న చిన్న గిన్నెల వరకు చాలా బాగున్నాయి.
ఇవి.
వీడియో మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.